అయోధ్యలో రామ మందిరాన్ని పోలిన నమూనా ఆలయాన్ని విశాఖ సాగర తీరంలో ఏర్పాటు చేసిన నిర్వాహకుల దూకుడుకు కళ్ళం పడింది. వివాదాలు సుడిగుండంలో చిక్కుకున్న ఈ అయోధ్య రాముడి కథ కంచికి చేరింది. గరుడ గ్రూప్ పేరిట ఆర్కే బీచ్ రోడ్లో పార్కు హోటల్ వెనుక ఈ నమూనా ఆలయాన్ని తీర్చిదిద్దారు. మే 22 నుంచి భక్తులకు బాలరాముడి దర్శనానికి ఒక్కొక్కరికి 50 రూపాయలు టికెట్ ధర నిర్ణయించారు. దీనికి విస్తృతంగా ప్రచారం కల్పించారు. దీంతో భక్తజనం బాలరాముడిని చూడడానికి పోటెత్తారు. రోజుకు వేల సంఖ్యలో జనం రావడంతో నిర్వాహకులు ప్రత్యామ్నాయ మార్గాల్లోనూ సంపాదన మొదలెట్టారు. అదే సమయంలో శ్రీరాములు కళ్యాణం పేరిట ప్రచారంతో భారీ దోపిడీకి స్కెచ్ వేశారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో భద్రాచలం ఆలయ పండితులు పాల్గొంటారని చెప్పి కళ్యాణం పేరుతో భారీ స్కెచ్ వేశారని, భారీగా వసూలు జరిపేందుకు ప్లాన్లు చేస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో మీడియా కథనాలు, తీవ్ర విమర్శల నేపథ్యంలో అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. జిల్లా కలెక్టర్, భద్రాచలం ఆలయ అధికారుల ఫిర్యాదుతో పోలీసులు చర్యలు తీసుకున్నారు. దీంతో నిర్వాహకులు సెట్ ను మూసివేశారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ బ్యూరో దుర్గా ప్రసాద్ అందిస్తారు.
శ్రీ గరుడ అయోధ్య రామమందిరం సంబంధించిన ఆ నిర్వాహకుల ఆధ్వర్యంలో విశాఖలోని ఆర్కే బీచ్ సమీపంలో పార్కోట్ల సమీపంలో అయోధ్య రామమందిరం నమూనాతో భారీ సెట్తో ఎగ్జిబిషన్ నిర్వహించారు. సుమారు 2 నెలల పాటు నిర్వహించిన ఈ ఎగ్జిబిషన్ సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల నుంచి కూడా మంచి ఆదరణ పొందింది. విశాఖతో పాటు కాకుండా అటు శ్రీకాకుళం, విజయనగరం పరిసర ప్రాంతాలతో పాటు ఒరిస్సా నుంచి కూడా భారీగా భక్తులైతే ఈ ఆలయ నమూనాను సందర్శించేందుకు భక్తులు కూడా భారీగా రావడం జరిగింది. ఏదైతే సోషల్ మీడియాలో విపరీతమైన ప్రమోషన్ చేసిన ఈ నిర్వాహకులు ప్రజలు కూడా అంతే ఎత్తున భారీగా ఈ ఆలయ నమూనాను సందర్శించాలి, బాలరాముడిని దర్శించాలి, ఎవరైతే అయోధ్య రామమందిరం దర్శించలేని భక్తులంతా కూడా ఇక్కడికి వచ్చి రాముడిని దర్శించుకుంటే ఈ విగ్రహాన్ని చూసినట్లయితే ఆనందం కలుగుతున్న ఒక పూర్తి విశ్వాసంతో ఈ ఆలయ నమూనాను చూడాలని చెప్పేసి ఉత్సాహంతో భారీగా ఈ ప్రాంతానికి సుమారు 2 నెలల పాటు కూడా రావడం జరిగింది. అయితే 2 నెలలుగా పూర్తి స్థాయిలో దిగ్విజయంగా ఈ నిర్వాహకులు అయితే నడిపారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం విమర్శల మధ్య ఈ నమూనాతో నిర్మించిన అయోధ్య రామమందిరం నమూనాతో నిర్మించిన ఈ ఎగ్జిబిషన్ అయితే తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. అయితే ఈ నెల 29న భద్రాచలంలో ఉన్న పురోహితుల చేత స్వామివారి కళ్యాణం చేయించాలని చెప్పేసి నిర్వాహకులు అయితే దీనికి సంబంధించి నిర్ణయించుకున్నారు. దీని నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా కొన్ని వీడియోలు కూడా రావడం జరిగింది. దీని ధర కూడా 2999 రూపాయలు నిర్ణయించినట్టు సోషల్ మీడియా వేదికగా పలు వీడియోలు కూడా రావడం జరిగింది. అయితే దీన్ని ఖండిస్తూ నిర్వాహకులు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. అది మేము పూర్తి స్థాయిలో వెల్లడించకుండానే కొంతమంది కావాలని సోషల్ మీడియా వేదికగా దీన్ని ప్రచారం చేశారు. దానిపై మీ కేసు కూడా నమోదు చేస్తున్నట్టు నిర్వాహకులు చెప్పడం జరిగింది. మరోవైపు ఏదైతే భద్రాచలం సంబంధించిన ఆలయ సిబ్బంది కానీ ఆలయ పురోహితులు కూడా ఎవరు దీనిలో పాల్గొనలేదు, ఇది అంతా అసత్య ప్రచారం అంటూ కూడా దీన్ని ఖండించాల్సిందిగా కూడా కొంతమంది విమర్శించారు. మరోవైపు భద్రాచలం సంబంధించిన ఈవో రమాదేవి కూడా విశాఖలోని త్రీటౌన్ పోలీస్ స్టేషన్ కూడా ఫిర్యాదు చేశారు. దీనిపై దర్యాప్తు కొనసాగించాలని కూడా వారు వివరణ ఇవ్వడంతో ఈ పోలీసులు దర్యాప్తులు ప్రారంభించిన నేపథ్యంలో ఈ ఆలయ నమూనా సంబంధించిన ఏదైతే మన ప్రస్తుతం మన ప్రాంగణంలో ఉన్న ఇది పూర్తి స్థాయిలో వివాదంలో ఇరుక్కుందని చెప్పొచ్చు. ఈ నిర్వాహకులు అత్యాశకు సంబంధించి ఈ కళ్యాణం పేరిట భారీగా వసూలు చేయొచ్చని చెప్పి విమర్శ రావడంతో ప్రస్తుతం దీన్ని మూసివేస్తున్నట్టు కూడా సంబంధించిన బోర్డులు కూడా పెట్టడం జరిగింది. వారు తెలియజేయడం కూడా జరిగింది. మరోవైపు ప్రజలకి దీనిపై పూర్తి సమాచారం లేకపోవడంతో విశాఖతో పాటుగా పరిసర ప్రాంతాల నుంచి కూడా భారీగా ఈ రోజు కూడా ఈ ఆలయ నమూనాని ఆలయాన్ని సందర్శించాలని చెప్పేసి పూర్తిగా ఎగ్జిబిషన్ చూడాలని చెప్పేసి భారీగా ప్రజలు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మరోవైపు పోలీసులు కూడా దీనిపై కంప్లైంట్ రావడంతో దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో నిర్వాహకులు దీన్ని మూసివేసేందుకు ముందడుగు వేశారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో దీన్ని క్లోజ్ చేస్తున్న నిర్వాహకులు తెలియజేయడంతో ప్రజలు కూడా కొంచెం అయోమయ పరిస్థితిలో ఇంకా రన్ అవుతున్న ఉద్దేశం చాలా మంది రావడం జరిగింది. మరోవైపు దీన్ని చేశారని చెప్పి వారు తెలియక పూర్తి సమాచారం లేకపోవడంతో కొంతమంది నిరాశతో కూడా బయటికి వెళ్ళిన పరిస్థితి మనం చూడొచ్చు. Camera person Ganesh, Durgaprasad, V media, Visakha నుండి.